నమస్కారం, J9 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా అమలాపురం హైస్కూల్ నడిబొడ్డున వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి భారీ గజమాల అలంకరణ చేసి కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పినిపే విశ్వరూప్. కార్యక్రమంలో బొమ్మి ఇజ్రాయల్ రెడ్డి, సత్య నాగేంద్రమణి, సత్యనారాయణ, చెల్లుబోయిన శ్రీనివాసరావు, ఒంటెద్దు వెంకన్న నాయుడు, మట్టపర్తి నాగేంద్ర, నాని రాజు, ఖాదర్ వలి బాషా, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకల్లో నన్ను కూడా పాలు పంచుకునే విధంగా ఇక్కడ మీరు పిలిచినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఇవాళ సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్టుగా ఇవాళ ప్రతి వాడ వాడలో ప్రతి ఊర్లోనే ఘనంగా జన్మదిన వేడుకలు జరిపించుకుంటున్నారు. ఎందుకంటే ఈ మోసపూరితమైనటువంటి హామీలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అబద్ధం ఆడకుండా నీతిగా నిజాయితీగా పరిపాలన అందించి ప్రజలకి ఎన్నో సంక్షేమ పథకాలను అందించిన ఏకైక భారతదేశంలోనే ఏకైక ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా ప్రజలు కొంతమంది మోసపూరిత హామీలు నమ్మి కూటమి ప్రభుత్వం ఓటేసి నెగ్గించారు అనే ఎంతో బాధపడుతున్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా తొందరలోనే ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని చరమగీతం పాడటానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే సూపర్ 6 అని చెప్పి ఒక్క సూపర్ 6 లో ఒకటి కూడా ఇంతవరకు అమలు చేయకుండా అన్ని దాటవేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ఈ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఈ కూటమి నాయకులను భవిష్యత్తులో వీళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్పడానికి ఈ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక సీట్లు మెజార్టీతో నెగ్గించి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రజానీకం అంతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన లోకల్ మండలంలో నాయకులకి, లోకల్ నాయకులకి అందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులందరూ వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
జై జగన్.
నుంచి ర్యాలీగా అంటే.
సంక్షేమ రథసారథి సుదీర్ఘ పాదయాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం పర్యటించి ప్రజల కష్ట సుఖాలు తెచ్చుకుని తద్వారా 5 సంవత్సరాల పాటు సంక్షేమాన్ని పరుగులు పెట్టించినటువంటి మా ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా వాడవాడల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రజల 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం స్వయంగా చూశారు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తున్నారు, ఈ పాటికి 6-7 సంక్షేమ పథకాలు బటన్ ద్వారా ప్రజలకి లబ్ధి చేకూరేవి. ఈరోజు అమ్మఒడి లేదు, ఈరోజు రైతు భరోసా లేదు, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఈవేళ ఇళ్ల స్థలాలు లేవు. ఏదైతే సూపర్ 6 అనే అమలు కాని హామీలతో అధికారంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రజల్ని అదేవిధంగా సూపర్ 6ని గాలి కుదిలి ఈరోజు మళ్ళీ ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారన్న ఆశ ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ప్రజాస్వామ్యంలోనూ 5 సంవత్సరాల వరకు కూడా ఏదైతే ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారో తప్పనిసరిగా ప్రజా సమస్యల మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా గలమెత్తుతూనే ఉంటాడు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రిగా, మాజీ శాసనసభ్యుడిగా తప్పనిసరిగా స్థానికంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేస్తాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెడతామని తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.
ఎమ్మెల్సీ.